అనగనగా ఓ పెద్ద అడవిలో అందులో చాలా జంతువులు జీవిస్తుండేవి. పాపం అక్కడ ఓ ఒంటరి ఏనుగు ఉండేది. అది తన గుంపు నుండి వేరుపడింది. ఎంత వెతికినా తన బంధుమిత్రులను చేరుకోలేకపోయింది. ఈ ఏనుగుకు ఎవరూ స్నేహితులు లేరు. తనతో స్నేహం చేయడానికి ఎవరైనా దొరుకుతారేమో అని అది ఆశగా తిరుగుతోంది. దానికి ఓ కోతుల గుంపు కనిపించింది. వాటిని మీరు నాతో స్నేహం చేస్తారా అని అడిగింది. దానికి కోతులు, అబ్బో నువ్వెంత పెద్దగా ఉన్నావో, మాలాగా కొమ్మలు పట్టుకుని ఒక చెట్టు నుంచి మరో చెట్టుకు వెళ్ళగలవా? అందుకే మనకు స్నేహం కుదరదు అని తేల్చి చెప్పేశాయి. కోతులతో స్నేహం కుదరనందుకు బాధగా వెళుతున్న ఏనుగుకు దారిలో కుందేలు కనిపించింది. ఓ కుందేలు, నాతో స్నేహం చేస్తావా అని ఏనుగు దాన్ని ఆశగా అడిగింది. నువ్వు ఎంత పెద్దగా ఉన్నావు, నాలాగా చిన్న చిన్న బొరియలల్లో పొదలలో దూరగలవా? నీకు నాకు స్నేహం ఏంటి అని కుందేలు వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఏనుగుకు ఒక కప్ప కనిపించింది. దాన్ని కూడా స్నేహం కోసం అడిగింది. నువ్వు ఇంత పెద్దగా ఉన్నావు, నాలాగా గెంతలేవు, నీతో నాకు స్నేహం కుదరదు అని కప్ప చెప్పేసింది. దారిలో దుప్పి కనిపిస్తే దాన్ని కూడా అడిగి కాదనిపించుకుంది. ఈలోగా అడవిలోని జంతువులన్నీ చెల్లాచెదురుగా పరిగెత్తుతున్నాయి. ఏమైంది అంత భయంగా పారిపోతున్నారు అని ఒక జింకను ఏనుగు అడిగింది. అయ్యో ఏం చెప్పమంటావు, ఓ పులి జంతువుల్ని వేటాడుతుంది అని చెప్పి పారిపోయింది. ఏనుగు ధైర్యంగా తన స్నేహితులందరినీ కాపాడాలని అనుకుంది. పులికి ఎదురుగా నిలబడి దయచేసి నా స్నేహితులను చంపవద్దు అని వినయంగా అడిగింది. నీ పని నువ్వు చూసుకో, నీకెందుకు వాళ్ల గోలా అడ్డొస్తే నిన్ను తినేస్తా అని అంది పులి. ఏనుగుకు కోపం వచ్చి తను తొండంతో పులికి ఒకటి ఇచ్చింది. దీంతో పులికి కళ్లు బైర్లు కమ్మాయి. కాసేపటికి తీరుకుని పులి అక్కడి నుంచి జారుకుంది. ఈ విషయం తెలుసుకున్న మిగతా జంతువులన్నీ చాలా సంతోషించాయి. స్నేహం చేయడానికి ఆకారంతో సంబంధం లేదు, మంచి మనసు ఉంటే చాలు, ఇప్పటినుంచి మేమంతా నీకు స్నేహితులమే అని ఏనుగుతో అన్నాయి. ఏనుగు తనకు ఇంతమంది నేస్తాలు ఒకేసారి దొరికినందుకు చాలా సంతోషించింది.